తులారాశి వారికి, తులారాశి అంటేనే మనకి నేచురల్ జోడియాక్ సైన్లో ఏడవ భావం, అధిపతి శుక్రుడు. వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరంలో ఫలితం ఎలా అంటే ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని చూస్తే కనుక, ఏ సంవత్సరంలో అయినా సరే సెప్టెంబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ ఇరవై రెండు వరకు ఈ మధ్యకాలంలో జన్మించిన వాళ్ళందరిది కూడా తులారాశి అవుతుంది సౌరమాన ప్రకారం. వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే కనుక, ఈ సంవత్సరం ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. అంటే మీరు ఇప్పటిదాకా ఎంతో కష్టపడ్డారు, ఎవరు గుర్తించట్లేదు, మా శ్రమకు తగ్గ ప్రమోషన్స్ ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం మీ శ్రమకు తగిన గుర్తింపు లభించడం, ప్రమోషన్స్ లభించడం, ఉద్యోగంలో అభివృద్ధి కలగడం కూడా చక్కగా కనిపిస్తుంది. అలాగే అందరి ప్రశంసలు కూడా అందుకుంటారు ఈ సంవత్సరం మీకు చక్కగా. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే అంత వేగంగా ప్రశంసలు అందుకుంటారు, దాన్ని ఆహా ఆస్వాదించి అహంకారం పొందే లోపల మళ్ళీ దిగబడే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ప్రశంసలకు పొంగిపోకుండా సంవత్సరం అంతా కూడా మీ కర్తవ్యాన్ని మీరు నెరవేర్చుకోవాలి. అప్పుడే ఆ ప్రశంసలు కలకాలం నిలవ ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే, ఏ వృత్తి చేస్తున్న వాళ్ళకు కూడా కొంచెం ఛాలెంజెస్, సవాళ్ళు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వాటిని కొంచెం ఓర్పుగా మీరు అధిగమించడానికి ప్రయత్నించాలి. అలాగే ఈ సంవత్సరంలో ఏమైనా పెట్టుబడులు పెట్టాలంటే, వస్తువులు కొనాలన్నా, బంగారం కొనాలన్నా, లేకపోతే ఇల్లు స్థిరాస్తులు కొనాలన్నా కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడి రిస్క్ చేయటం కానీ, ఏమీ తెలుసుకోకుండా ఎవరో ఎక్కడో లాభం ఉందని చేయటం వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దాన్ని పూర్వపరాలు తెలుసుకొని దాన్ని కనుక్కొని మాటకే ఇన్వెస్ట్మెంట్ చేయండి తప్ప ఏదో ఒకటి ఎవరో చెప్పారు లాభం వచ్చేస్తుంది ఐదు వందలకే మాకు వస్తుంటే అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి. ఉత్తరార్ధంలో కొంచెం చివరి నాలుగు నెలల మటుకు చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా విజయం సాధిస్తారు. అప్పుడు అఖండ విజయం లాభించే ప్రాప్తి ఎక్కువ ఉంది. మొదటి ఎనిమిది నెలల మటుకు కొంచెం చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ సంబంధ బాంధవ్య విషయాల్లో చిన్నపాటి చికాకులు ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి కొంచెం సంయమనం పాటించి అనవసర విషయాల్లో తలదూసుకోకుండా ఘర్షణలకు తావివ్వకండి. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరంలో ఏమైనా మీరు పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమైనా తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషులు కానీ, మీ గురువుగా భావించే వాళ్ళు కానీ, మీ తండ్రి గారి యొక్క సలహాలు తీసుకొని దాని ప్రకారం అమలుపరచండి. అంతే తప్ప మీ సొంతంగా ఆలోచించి నేను ఎవరు చెప్పినా వినను, నాదే కరెక్ట్ అని అనుకుంటే కనుక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పెద్దల సలహాలు తీసుకోవడం వలన చాలా ముఖ్యంగా మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి నుంచి కూడా ఆరోగ్య విషయం శ్రద్ధ వహించండి. సంతానం ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రతి విషయంలో కూడా ఓర్పుని కోల్పోకుండా ఉండాలి. అంటే కంగారు పడి తొందరగా ఫలితాలు రావాలి, అర్జెంటుగా వచ్చేయాలి అనుకోకుండా వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా చేస్తే మీ సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఆరోగ్య విషయం చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా చాలా మటుకు ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే గర్భవతులకి సంతాన సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఈ సంవత్సరం. అంటే పనులలో కొంచెం ఒకసారి అంటే మీ వృత్తిలో కొంచెం చిన్నపాటి నిదానంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మనం ఎప్పుడంటే సంవత్సరం ఏప్రిల్ మే తర్వాత కాబట్టి ఇక్కడ కొంచెం ఓపికగా మనం తీసుకుంటే కనుక చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విదేశీ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. మరిన్ని అనుకూలమైన ఫలితాలు కలగాలంటే కనుక మీరు లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవటం చాలా ముఖ్యమైన ఫలితాలు వస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, తిరుపతి క్షేత్రాన్ని దర్శించడం, గురు చరిత్ర పారాయణ చేయడం, ఇవన్నీ కూడా మీకు ఉత్తమమైన ఫలితాలు కలగజేస్తాయి. అలాగే కుదిరినప్పుడల్లా ఎవరికైనా వృద్ధులకి సేవ చేసుకోవడం కానీ, అనాథాశ్రమంలో ఎవరికైనా వాళ్ళకి ఎవరైనా తోచిన దానం ఇవ్వటం, గోమా గోసేవ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు చక్కని పరిష్కారాలుగా చెప్పవచ్చు. చక్కగా పరిహారాలు పాటించండి. ఈ సంవత్సరం అంతా కూడా ఆ ఈశ్వరుని కృప వల్ల మీకు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.